భారత్లో ఎన్నికల షెడ్యూల్ అనేది ఫిక్స్ చేశారు డేట్స్తో సహా. సో ఇప్పుడు ఆర్థిక నిపుణులంతా ఏం మాట్లాడుతున్నారు అంటే, ఈ ఎన్నికలకు అయ్యే ఖర్చు అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంత పెట్టాలి, స్టేట్ గవర్నమెంట్ అనేవి వీళ్ళు ఎలాగా ఈ యంత్రాంగాన్ని ఎలా వీళ్ళు మేనేజ్ చేయాలి, టోటల్గా మీకు ఎలక్షన్స్కి అయ్యే ఖర్చు గురించి మాట్లాడుతున్నారు. సో ఈ విషయాలు వచ్చేటప్పుడల్లా కూడా రఘురామ్ రాజన్ గారు అంటే మన పూర్వ ఆర్బీఐ గవర్నర్, ఈయన ఎక్కడ ఉన్నారు? ఎందుకంటే ప్రతిసారి కూడా మీకు అడ్డదిడ్డంగా ఈయన స్టేట్మెంట్స్ ఇస్తూనే ఉంటాడు. సో సడన్గా నిన్నటికి నిన్న బ్లూమ్‌బర్గ్ అనబడే ఒక వెస్టర్న్ మీడియాకు సంబంధించిన పత్రిక, చాలా ఫేమస్ పత్రిక, దీనికి ఒక ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ ఇచ్చాడు. సో ఈయన ఎంత చిత్ర విచిత్రంగా మాట్లాడుతున్నాడు అంటే, ఏమండి, భారత్ సాధించిన 8% జీడిపి ఇది ఒక నాన్సెన్స్, అసలు దీన్ని ఎవరు పట్టించుకోకూడదు. ఎందుకంటే 8% జీడిపి అనుకొని మీరు ఓ చంకలు గుద్దుకోవడం కాదండి, ఇదేం సరిపోదు, ఇది నిజమైన నంబర్స్ కావు, ఇదంతా ఒట్టి హైప్ ఓకే అన్నాడు. అలాగే చూడండి, మీకు 2047లో భారత్ని ఒక డెవలప్డ్ కంట్రీగా చూడాలి, ఇది నా కల అని చెప్పి మోదీ గారు అన్నారు. మోదీ గారు మాట్లాడుతున్నదంతా ఒక నాన్సెన్స్. ఇండియా ఏమిటి, డెవలప్డ్ కంట్రీ ఏంటి, ఇంపాసిబుల్. రెండవది. ఇక మూడవది చూసారనుకోండి, భారత్ సెమీ కండక్టర్ ఇండస్ట్రీలో ఒక గ్లోబల్ హబ్గా మారబోతుంది అంటే ఒట్టి నాన్సెన్స్ అండి. ఈయనని రఘురామ్ రాజన్ నాన్సెన్స్ లేదా నాన్సెన్స్ రఘురామ్ రాజన్ పేరు పెట్టాలి. ప్రతి ఒక్క విషయం ఇండియాలో ఏం జరుగుతున్నా ఇదంతా ఒట్టి హైప్, అలాంటిది ఏమి జరగడం లేదు, ఓపెన్గా మాట్లాడుతున్నాడు. సో నిర్మలా సీతారాం గారు అడిగారు, ఏమండి మీరు ఒక ఎకనామిస్టా లేదా పొలిటీషియనా, మీరు మాకు వ్యతిరేకంగా మాట్లాడడాన్ని పనిగా పెట్టుకున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే అతనికి ఒక ఎజెండా ఉంది. ఆ ఎజెండా ప్రకారం ఏమిటి ఎజెండా అంటే వెస్టర్న్ ఎజెండా, భారత్ని ఏదో ఒక రకంగా మీకు డీమోరలైజ్ చేయాలి, ఇండియా ఎదగడం లేదు, ఇండియా ఒక రిచ్ కంట్రీ కాదు, ఈ జీడిపి వ్యవహారాలంతా ఒట్టి బోగస్, ఇందులో ఏ నిజము లేదు, సెమీ కండక్టర్ ఇండస్ట్రీ భారత్కి ఎందుకు వస్తుంది, చైనా తైవాన్ ఉండగా అసలు భారత్కి రావాల్సిన అవసరం ఏంటి, ఇండియా ఒక డెవలప్డ్ కంట్రీయా, ఎలా అవుతుంది, అయ్యే ఛాన్సే లేదు. ఇది వెస్టర్న్ క్యాంపెయిన్. సేమ్ దానికి సపోర్టుగానే ఈయన మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఈ మేధావులు ఎలా ఉంటారంటే చూడండి, 2020లో చైనా వాడు లడాక్ దగ్గరికి వచ్చినప్పుడు మనం వీడియోలో మాట్లాడుతూ ఉన్నాం. కొంతమంది మేధావులు నాకు తెలిసిన వాళ్లే, చైనా వాడు ఒక్కసారి భారత్లోకి వచ్చాడు అంటే లడాఖ్లోకి వచ్చాడు అనుకోండి, మనం అటు నుంచి అటు పారిపోవడమే. 1962లో ఏం జరిగిందో మాకు తెలుసు. సో ఇండియా చైనాను ఛాలెంజ్ చెయ్యలేదు. ఏమంటే 2017లో డోక్లాం దగ్గర వెళ్ళి ఎదిరించాం కదా, అవన్నీ నాన్ సెన్స్ అండి, అవన్నీ ఉత్తినే వీళ్ళు చెప్తారు, అక్కడ ఏ నిజాలు ఇలా ఇలా చెప్తూనే ఉంటారు, Nonsense nonsense nonsense. So ఇవాళ రఘురామ్ రాజన్ గారు కూడా ఇది ఎలా చెప్పాలంటే చూడండి, ఒక పిల్లవాడు, ఆ తల్లి వచ్చి ఏమండి మన పిల్లాడు మ్యాథమెటిక్స్లో 100 మార్క్స్ స్కోర్ చేసి అంటే ఇంత ఉట్టి నాన్ సెన్స్, 150 మార్కులు కదా రావాలి అంటే, ఏమండి మన ఎడ్యుకేషనల్ సిస్టంలో 100 అనేదే కదా హయ్యెస్ట్ మార్క్స్ అంటే, అదే చెప్తున్నాను, మన పిల్లవాడు ఒక నాన్ సెన్స్, వాడి మ్యాథమెటిక్స్ వేస్ట్, నువ్వు ఒక నాన్ సెన్స్, ఎడ్యుకేషనల్ సిస్టమే నాన్ సెన్స్ అంటే ఇలా మాట్లాడతారు. ఇంకా చెప్పాలంటే ఒక కుర్రాడు చాలా చాలా టాలెంట్ ఉందని వాడిని వాడు నమ్ముకుంటాడు, కానీ ఎందులో కూడా వాడికి టాలెంట్ లేదు. కానీ ఒక గురువుగారి దగ్గరికి వెళతాడు, ఒక స్వామీజీ దగ్గరికి, ఏమండి నా టాలెంట్ని ఎవరు గుర్తించడం లేదండి అని చెప్పి చెప్తాడు. ఏంట్రా నీ టాలెంట్ అంటే నాకు నో టాలెంట్ అండి అని అంటాడు. ఇదేరా నీ టాలెంట్ అని ఆయన చెప్తాడు. ఏమిటి, ఎవరు మాట్లాడినా, ఎవరు ఏ విషయం గురించి మాట్లాడినా నీకు తెలియాల్సిన అవసరం లేదు. ఇది ఎలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, మీరు మాట్లాడుతున్నది ఒట్టి నాన్సెన్స్ అని చెప్పు, రేపు ప్రజలు నిన్ను ఒక మేధావి అంటారు. అంటే సరిగ్గా రఘురామ్ రాజన్ గారు అలాంటి ఒక మేధావి. సూర్యుడు పొద్దున్నే ఉదయిస్తాడండి, ఎలా ఉదయిస్తాడండి, ఎందుకు ఉదయిస్తాడండి చెప్పండి అంటే ఏం ఆలోచిస్తారు? సూర్యుడి ఉదయము అస్తమనం అనేది ఉండదు కదా, సూర్యుడు ఎప్పుడు ఉంటాడు? బాబో ఇంత పెద్ద విషయం ఇతనికి తెలుసు, ఇతను మేధావి. అలాగే పొద్దు పొద్దున మనము బ్రేక్ఫాస్ట్ చేస్తాం, ఎందుకు చేస్తామండి బ్రేక్ఫాస్ట్, ఎందుకు చెయ్యాలి అంటే బాబో ఈయన ఉపవాసం గురించి మాట్లాడుతున్నాడు, ఉపవాసం చేయడం వల్ల మనకు ఆరోగ్యము మెరుగవుతుంది కదా అని చెప్పి చెప్తున్నాడు, ఇతను ఒక మేధావి. ఇలాగ మాట్లాడతారు చూసారా, ఆ వర్గము అన్నమాట. ఇప్పుడు భారత్ యొక్క జీడిపి 8% అంటే సరిపోదండి, ఇది నాన్సెన్స్ అండి, అలాంటిది ఏమీ జరగడం లేదు. ఒరే నాయన, అక్కడ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు, వరల్డ్ బ్యాంక్ వాళ్ళు చెప్తున్నారు కదా, మీరు నేను చెప్పడం లేదు కదా అంటే ఐఎంఎఫ్ ఒక నాన్సెన్స్, వరల్డ్ బ్యాంక్ ఒక నాన్సెన్స్, వీళ్ళు చెప్తున్నదల్లా ఒట్టి ఫేక్ డేటా ఇలా మాట్లాడుతున్నాడు. ఎందుకు ఈయన ఇలా మాట్లాడుతున్నాడు? ఒక గొప్ప ఆర్థిక నిపుణుడు అంటాం కదా. మీకు ఏంటంటే ఇతని ఒక స్పెషల్ అజెండా, ఎలక్షన్స్ రాబోతున్నాయి, మోదీకి వ్యతిరేకంగా మాట్లాడాలి, వెస్టర్న్ మీడియాకు క్యాంపెయిన్ చేయాలి, కాబట్టే వెస్టర్న్ మీడియాకు సంబంధించిన పత్రికల్లో ఇలాగ అడ్డదిడ్డంగా, సరే ఇదంతా కామనే కదా, ఇప్పుడు మీకు రూలింగ్ పార్టీ ఆపోజిషన్ పార్టీ వీళ్ళు తిట్టుకుంటూ ఉంటారు, అలాగే ఈయన తిట్టుకుంటాడు. కానీ దేశం యొక్క ప్రగతి, ఇప్పుడు ఇతను ఏమంటున్నాడు, మనకు సెమీ కండక్టర్స్ ముఖ్యము కాదంటే, అంటే అరే అక్కడ టాటాస్ ఉన్నారు, వేదాంత లాంటి పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి కదా అంటే టాటాస్ ఏం సాధించారండి, వేదాంత వాళ్ళు ఏం సాధించారండి? వాళ్ళందరూ వాళ్ళ డబ్బు కోసము వాళ్ళ వ్యాపారం కోసం దేశాన్ని వాడుకుంటారు. వాళ్ళు నిజంగా సెమీ కండక్టర్స్ ఇండస్ట్రీని ఇక్కడ ఎందుకు ఎస్టాబ్లిష్ చేస్తారు? ఇలా మాట్లాడుతున్నాడు. మరి ఇదంతా కూడా మీకు అక్కడ డేటాతో, అనాలిసిస్తో, స్టాటిస్టిక్స్తో కనిపిస్తున్నాయి కదా.
లక్షల కోట్లు వీళ్ళు పెట్టుబడులుగా పెడుతున్నారు కదా. భారత్ అయితే ఏకంగా 8.1 బిలియన్ అమెరికన్ డాలర్స్ ఈ సెమీ కండక్టర్ ఇండస్ట్రీ మీద మనం పెట్టుబడులుగా పెడుతున్నాం, సబ్సిడీస్ ఇస్తున్నాం. ఈ సబ్సిడీస్ అంతా వేస్ట్ కదా. మీరు అక్కడ పిల్లలు చదువుకోవాలి, వాళ్ళ ఎడ్యుకేషనల్ సిస్టమ్ని మెరుగుపరచాలి. అది వదిలేసి ఈ సెమీ కండక్టర్స్ అంటారు, జీడిపిలు అంటారు. ఇదంతా ఏమిటి అంటే 75 ఏళ్ళుగా ఈ దేశంలో ఎంతోమంది పరిపాలన చేశారు. వీళ్ళు ఏం సాధించారు? వీళ్ళు మన ఎడ్యుకేషనల్ సిస్టమ్ గురించి ఏం ఈయనకే ఒక 30 ఏళ్ల అనుభవం ఉంటుంది కదండి. మరి ఇన్నేళ్ల నుంచి ఈయన ఏం చూశాడు? 5 ఏళ్ల క్రితము సెమీ కండక్టర్ ఇండస్ట్రీకి మనం సబ్సిడీస్ ఇచ్చామా? ఇవ్వలేదు. ఇవాళ అమెరికా, జపాన్ వాళ్ళు చెప్తున్నారు, మీరు ఒక గ్లోబల్ హబ్గా సెమీ కండక్టర్ ఇండస్ట్రీని డెవలప్ చేయండి, మేము పెట్టుబడులు పెడతాము, మేము మీకు కావాల్సిన రా మెటీరియల్ ఇస్తాము, మీరు పూర్తిగా మీ మ్యాన్ పవర్ని వాడండి అంటే ఇవాళ భారత్లో వర్క్ ఫోర్సే లేదు. ఎడ్యుకేషన్ లేదు కాబట్టి వర్క్ ఫోర్స్ లేదు అంటే ఇతని ఉద్దేశం ఏంటి? మీకు భారతీయులు ఓన్లీ వర్కర్స్ అండి. అంటే అక్కడ వెస్టర్న్ కంపెనీస్కి వర్కర్స్ కావాలి. ఆ వర్కర్స్ ఇవాళ భారత్లో సరిపోవడం లేదు. ఇంకా ఇంకా కూడా మీరు వర్కర్స్ని క్రియేట్ చేయండి, జాబ్స్ని క్రియేట్ చేయండి, అక్కడ అవకాశాలు ఉన్నాయి. ఏమండి, ఈ దేశంలో అత్యధిక సంపన్నులను మీరు చూసారనుకోండి, వీళ్ళ ఎవరి దగ్గర డిగ్రీలు కూడా లేవండి. వీళ్ళు పెద్దగా చదువుకోలేదండి. వాళ్ళ ఐక్యూ లెవెల్స్, కామన్ సెన్స్, పనిచేసే తీరు, హార్డ్ వర్క్, టాలెంట్, దీనిని నమ్ముకొని వీళ్ళు బిలియనర్స్గా మారారు. ఎంతోమంది గురించి మీరు మాట్లాడొచ్చు, కానీ ఇతనేం మాట్లాడుతున్నాడు? మనకి వర్క్ ఫోర్స్ కావాలి, వర్క్ ఫోర్స్ కావాలి అంటే ఎడ్యుకేషన్ ఉండాలి. దానిని వదిలేసి మీరు జీడిపి అంటారు, సెమీ కండక్టర్స్ అంటారు, 2047లో డెవలపింగ్ కంట్రీ అంటారు. భారత్ ఒక డీమోరలైజ్డ్ కంట్రీ అండి. ఇక్కడ ఎవరికి కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉండదు. ప్రతి ఒక్క విషయంలో భయము. ఒక పెద్ద కాన్ఫరెన్స్కి వెళ్తే అక్కడ వీళ్ళు మాట్లాడలేరు. మీరు అమెరికాలో చూసారంటే బ్యాక్ బెంచర్స్గానే భారతీయులు ఉంటారు. అలాంటిది మీరు భారత్ని అలా చూడాలి కానీ ఒక సూపర్ పవర్, ఒక గ్లోబల్ పవర్, రేపు ప్రపంచాన్ని పాలించే ఒక గొప్ప దేశము, ఇదంతా ఏంటి? మీరు విశ్వగురు అంటారు. మా మూలాలలోనే మాకు అత్యధికమైన జ్ఞానము ఉంది. మా భగవద్గీత ఇదే చెప్తుంది, మా పురాణాలు ఇవే చెప్తున్నాయి, సూర్య సిద్ధాంతాలు అనండి, మ్యాథమెటికల్ క్యాల్కులేషన్స్, ఇన్నిటిలో కూడా భారతీయులు గొప్పవాళ్ళని మీకు మీరు చెప్పుకుంటే ఎలాగా? ఇది ప్రపంచానికి తెలియదు కదా. అంటే ఇవాళ ప్రపంచంలో ఓపెన్ హైమర్ అనబడే ఒక చిత్రము, అందులో మీకు సైంటిస్ట్ ఇతను తన చేతిలో భగవద్గీతే కదా పెట్టుకున్నాడు. మరి దీనిని రఘురామ్ రాజన్ గారు మీరు కాదు అని అంటారా? ఎందుకు ఇలా భారత్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు? ఇదంతా కూడా వెస్టర్న్ క్యాంపెయిన్, వాళ్ళు మిమ్మల్ని ఇలాగ మభ్య పెడుతున్నారు కదా, ఇది ఎందుకు మీరు తెలుసుకోరు? టైం టు టైం ఆయన ఇలాగే మాట్లాడుతూ ఉంటాడు. మరి రఘురామ్ రాజన్ గారు ఎందుకు ఇలా మాట్లాడతాడు? ఆలోచించి కామెంట్స్లో మీ అమూల్యమైన అభిప్రాయాలు రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై.